నమస్తే. దేశానికి పొంచియున్న ప్రమాదాలు ఎందుకు ఈ శీర్షిక పెట్టవలసి వచ్చింది అంటే, పూర్తి స్థాయిలో BJPకి మెజారిటీ రాకపోవటం వల్ల, ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నందువల్ల ఎగైన్ మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసి చరిత్ర సృష్టించబోతున్నప్పటికీ కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. ఏంటా ప్రమాదాలు అంటే, విపక్షం బలపడ్డం ఎప్పుడు ప్రమాదం కాదు జనరల్గా దేశానికి. కానీ ఈ దేశంలో ఉండేటటువంటి విపక్షాలు, కాంగ్రెస్ పార్టీ విదేశీ విధానాలకు అనుకూలంగా ఉంటుంది, భారతదేశ వ్యతిరేక విదేశీ విధానాలకు. డిఎంకే పార్టీ ద్రవిడ విధానాలు, యాంటీ హిందూ భావజాలం, యాంటీ బ్రాహ్మణ భావజాలం. ఇక తృణమూల్ కాంగ్రెస్ పార్టీ మీకు ప్రత్యేకించి నేను చెప్పనక్కర్లేదు, అక్కడ ఏం జరుగుతుందో అందరికీ తెలిసిందే. వీటితో పాటుగా సమాజ్వాదీ పార్టీ మంచి కుల గజ్జి పార్టీ అనమాట. కులగజ్జిని పెంచి పోషించేటటువంటి పార్టీ, ఎంతోమంది కార్యకర్తలని అంటే హిందూ కార్యకర్తల్ని పొట్టన పెట్టుకున్నటువంటి పార్టీ, అయోధ్య రామాలయ నిర్మాణానికే వ్యతిరేకం అది. సో ఇటువంటి పార్టీలన్నీ విపక్షంలో ఉన్నప్పుడు దేశానికి అంటే కొంచెం బలమైన స్థానంలో ఉన్నప్పుడు 232 అనే నెంబర్తో దేశానికి పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు ఏంటి అంటే, బలమైన నిర్ణయాలు తీసుకోవడంలో అందరము ఆశించినటువంటిది ఏంటి, ఎందుకు మోదీ రావాలి అనుకున్నాము అంటే, కామన్ సివిల్ కోడ్ లేదా యూనిఫామ్ సివిల్ కోడ్ లేదా ఉమ్మడి పౌర స్మృతి. ఈ ఉమ్మడి పౌర స్మృతి అనేది చాలా ముఖ్యమైనది. దేశమంతటినీ కూడా, దేశ పౌరులందరినీ ఒకే చట్టం దిగువ తీసుకురావటం వల్ల చాలా వరకు ఈ మతపరమైన కులపరమైన రాజకీయాలు ఆగుతాయి. ఇప్పటికే ఈ రాజకీయాల వల్ల జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని మనం అవగాహన తెచ్చుకుంటా ఉన్నాం. అభివృద్ధి కాదు కులమే ముఖ్యం, దేశ ప్రగతి కాదు మతమే ముఖ్యం, నాకేం దక్కుతుంది, నువ్వు నాకు ఇస్తున్నటువంటి పథకంలో, నాకు వస్తున్నటువంటి ఉచిత పథకంలో నా అకౌంట్లో పడుతున్న డబ్బులేంటి అని అనుకుంటున్నారు తప్ప దేశం, దేశ భద్రత, దేశ పటిష్టత, జీడిపి ఇలాంటివన్నీ చాలా వరకు పట్టట్లేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ సిసిసి యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది రావటం వల్ల, కామన్ సివిల్ కోడ్ చాలా మంచి జరిగే అవకాశం ఉంది. బట్ ఇప్పుడు ఎన్డీఏ కూటమి సహకారంతో అది తీసుకురావచ్చు, కానీ అంత సులువా అనేది ఒక ప్రశ్న. సో అందుకనే దేశానికి పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు అనే శీర్షిక పెట్టడం జరిగింది. దీంతో పాటుగా అక్రమ వలసదారులను ఆపేటటువంటి, ఈ అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో కోట్లాది మంది, అట్లీస్ట్ ఉన్నవాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు రాకుండా ఆపడానికి, లేదా ఉన్న వాళ్ళని మెడపట్టి బయటికి గెట్టడానికి NRC, national registration of certificate ఏదైతే ఉందో, నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సర్టిఫికేట్, ఇది చాలా ముఖ్యమైనది. దీన్ని కూడా దేశవ్యాప్తంగా అమలు చేస్తామని అమిత్ షా బిఫోర్ ఎలక్షన్స్ చెప్పారు, అవి రిజల్ట్స్కి ముందు ప్రచారంలో. బట్ ఇప్పుడు దీన్ని కూడా అమలు చేయడానికి కష్టమయ్యే అవకాశమే కనిపిస్తూ ఉంది. దీంతో పాటుగా FCRA నిబంధనలు ఏమన్నా సరళతరం చేయాల్సి వస్తాయా?
అని ఒక డౌట్. ఇప్పటికైతే కఠినతరం చేశారు, సరళతరం చేసే అవకాశం ఉంటుందా, అదొక డౌట్. దీంతో పాటుగా కొత్త చట్టాలు ఉన్నాయి కదా, న్యాయ సంహిత, ఇవన్నీ ఆ కొత్త చట్టాలు అమల్లోకి తీసుకొచ్చేటటువంటి వాతావరణం అంత సులువుగా వస్తుందా కొత్త చట్టాలకు సంబంధించి? ఎందుకంటే ఎప్పుడో బ్రిటిష్ చట్టాలని తీసుకొచ్చి దాన్ని మన నెత్తిన రుద్ది క్రిమినల్స్ ఎలా తప్పించుకుని పారిపోవాలో లొసుగులతో కూడుకున్నటువంటి చట్ట వ్యవస్థని కలిగి ఉన్నాం కాబట్టి దానికి కాస్త సింప్లిఫికేషన్ చేసి దాన్ని కాస్త సంస్కరించి ఈ న్యాయ సంహిత ఇతరత్ర ఆ పేర్లతో కూడుకున్నటువంటి ఈ ఐపీసీ వీటి స్థానాల్లో తీసుకొచ్చినటువంటి ఈ కొత్త చట్టాలు ఎంత తొందరగా ఇంప్లిమెంట్ అవుతాయి, ఇంప్లిమెంట్ అవ్వగలవా లేవా అనేది తెలియాల్సిన అవసరం ఉంది. అంటే ఒకవేళ ఇంప్లిమెంట్ అయినప్పటికీ కూడా అవరోధాలు ఎదుర్కొనే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. దీంతో పాటుగా మరొక ప్రమాదం ఏంటి అంటే ఉగ్రవాద దాడులు. ఉగ్రవాద దాడులు అనేది పెరిగే అవకాశం ఉన్నది అనిపిస్తూ ఉంది. అంటే ఉగ్రవాద దాడులు ఎందుకంటే ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ వచ్చింది, రామేశ్వరం కేఫ్లో బాంబు పేలింది. ఇట్లా ఇప్పుడు మళ్ళీ జమ్మూ కాశ్మీర్లో చూసుకుంటే ఒక స్థానంలో కాంగ్రెస్ పార్టీ వచ్చినట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. సో అక్కడ అంటే ఎక్కడెక్కడ చాలా కీలకమైనటువంటి ప్రాంతాలు ఉన్నాయో అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ రావటం వల్ల ఉగ్రవాద చొరబాట్లు ఏమైనా జరుగుతాయా అనే అనుమానాలు కూడా విశ్లేషకుల నుంచి వస్తున్నాయి. సో ఉగ్రవాద దాడుల నియంత్రణ ఏదైతే ఉందో అదేమన్నా అదుపు తప్పుతుందా, ఆ విషయంలో ఏమన్నా డిక్రీజ్ అవుతుందా, ఇదొకటి. వీటితో పాటుగా రక్షణ పరంగా చాలా అద్భుతమైన నిర్ణయాలు గత 10 సంవత్సరాల్లో తీసుకోవడం జరిగింది. మౌలిక సదుపాయాల రూపకల్పన వాటితో పాటుగా రక్షణ పరంగా డిఆర్డిఓ కానీ ఇతరత్ర రంగాల్లో ఇతరత్ర సంస్థలకి ఇచ్చినటువంటి ప్రోత్సాహకాలు కానీ వెసులుబాట్లు కానీ తద్వారా మనం ఎంతో ఆత్మనిర్భరతను చాటుతూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఒకప్పుడు వెపన్స్ కేవలం దిగుమతుల మీద ఆధారపడే వాళ్ళం, ఇప్పుడు మన వెపన్స్ని ఎగుమతి చేసే స్థాయికి కూడా వచ్చాం. సో ఇప్పుడు అలాంటి కొత్త నిర్ణయాలు, అలాంటి వాటికి సంబంధించిన కొత్త నిర్ణయాలు తీసుకుంటే అంత ఈజీగా అవుతుందా? అయ్యే అవకాశం కూడా ఎక్కువగానే ఉంది. నితీష్ కుమార్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎప్పుడు అంత దేశ వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న చరిత్రను కలిగి ఉన్నవారు కాదు. బట్ రాజకీయ చదరంగంలో గెలుపే ప్రధానంగా ముందుకు సాగేటటువంటి వ్యక్తులుగా వారు ప్రసిద్ధులు. అయితే ఇది వారికి చివరి టర్మ్, మోదీకి, నితీష్ కుమార్కి, చంద్రబాబు నాయుడికి, వీళ్ళందరికీ చాలా కీలకమైనటువంటి 5 సంవత్సరాల కాలం. వీరు చరిత్రలో నిలిచిపోవాలి అంటే భారతదేశానికి ఏదో ఒకటి చేసి నిలబడాలి. చేయాలి అంటే సమిష్టిగానే వీళ్ళు దేశం కోసం ఆలోచిస్తారు. బీజేపీ సూచించినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాల్ని వీళ్ళు ఆమోదిస్తారు అని అనుకుంటే గనక ఇవన్నీ నెరవేరే అవకాశం ఉంది.
వీటన్నిటిలో పోల్చితే నాకు ఎన్ఆర్సీ ఒక్కటి డౌట్ ఉంది. యూసీసీ కూడా ఇమీడియట్గా అయ్యే అవకాశం లేదు. మోదీ రానున్న 100 రోజుల్లో అని ఒక మాట అన్నారు. అవి కూడా ఆ 100 రోజుల కార్యాచరణ ఏంటి అనేది తెలియకుండానే స్తబ్దుగా ఉండిపోయే పరిస్థితి ఉందా అనే ఆలోచన వస్తూ ఉంది. మొత్తానికి ఏది జరిగినా మంచి కోసమని అనుకోవాలా, లేకపోతే ఇలా జరగటం ఆత్మవిచారణ చేసుకోవాల్సినటువంటి అవసరతను సూచిస్తోందా? దయచేసి మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.